నందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు ఆగస్టు నెల తేదీ దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా కీర్తనల గ్రంథము కీర్తన చరణాలు రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేళ ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగుడునకైనా మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు భయపడకొందువు నా ప్రియమైన సహోదరి సహోదరులారా సాక్షాత్తు దేవుడే ఇక్కడ మనకు ధైర్యాన్ని కలిగించే మాటలు మాట్లాడుతున్నాడు నిజమే కదా మన చుట్టూ ఎన్ని రోగాలో ఎన్ని తెగుల్లో ఆపద ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తుందో ఏ రోగం వస్తుందోనని నిత్యము మనలో ఎంతమంది భయపడట్లేదు వాటి నుండి తప్పించమని ఎంతమంది దేవుళ్లకు మొక్కుకోవటం లేదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా నిజమే భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం మనిషి ఆయుష్ తీరకమునిపే తను చాలిస్తూ ఉన్నాడు దేవుడు మనకు సంపూర్ణమైన ఆయుష్ కాలాన్ని ఇచ్చాడు ఆయన మనకు నియమించినటువంటి దినములు పూర్తయ్యేంత వరకు కూడా మనం చావకూడదు అయితే త్వరగా చనిపోవటానికి కారణాలు ఈ రోగాలు ఈ వ్యాధులు వాటి వలన కలిగే భయాలు అయితే ప్రభు అంటున్నాడు వీటికి నీవు భయపడుకుందువు అని దేవునికి మహిమ కలును గాక నా ప్రియమైన సహోదరి సహోదరులారా నిజానికి లోకంలో రోగాలకు తెగుళ్లకు భయపడిన వారు ఎవరూ లేరు ఒకవేళ ఉన్నాడు అలాంటి వ్యక్తి అంటే అతడు నిశ్చయముగా మహోన్నతుడైన దేవుణ్ణి చాటున నివసించేవాడే ఆయనే నాకు ఆశ్రయమని ఆయనే నాకు కోట అని ఆయనే నా కొండ నేను నమ్ముకును నా దేవుడు నా దుర్గమని ఎవడైతే జీవిస్తున్నాడో ఆ వ్యక్తి మాత్రమే లోకములో దేనికి భయపడకుండా ధైర్యంగా ఈ మాటలు వింటున్న ఓ క్రైస్తవుడా ఎలా ఉంది ఉండగలుగుతున్నావా లేకపోతే నిత్యము భయాలతో బ్రతుకుతున్నావా ఒక్కసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకున్నా బహోన్నతుడుమైన యేసుక్రీస్తు ప్రభువా పరిశుద్ధుడా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం అవును ప్రభువా మా చుట్టూ ఎన్నో దిగుళ్ళు ఎన్నో రోగాలు ఎన్నో భయంకరమైన చీకటి శక్తుల ప్రభావాలు వాటి మధ్యలో మేము జీవిస్తూ ఉన్నాం కొన్నిసార్లు వాటి వలన మాకు భయం కలుగుతోంది అయితే మీరు ఈరోజు మాతో మాట్లాడి ఉన్నారు నన్ను మీకు నివాస స్థలముగా చేసుకుని ఉంటే మీ దుర్గము మీ కోట నేనై ఉంటే మీరు వీటికి భయపడకుండా ధైర్యంగా ఉంటారని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రియ తండ్రి ఈ ప్రార్థనలో ఏకి మేమందరం ఈ భూమి మీద మీరు మాకిచ్చిన ఆయుష్కాలమంత ధైర్యముగా జీవించినట్లుగా నీ ఎందు విశ్వాసము కలిగి నిన్ను నివాస స్థలముగా చేసుకుని మా ప్రభు మాకున్నాడన్న ధైర్యముతో బ్రతుకుటకు సహాయం చేయమని తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితాలను నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి